ఈనాడు కోట్ల మంది క్రైస్తవులకి ఇంకా వయస్సు రాలేదు, కానీ చలామణి అయిపోతున్నారు. పాస్టర్లు, రెవరెండ్లు, డాక్టర్లు, ఎల్డర్లు, బిషప్లు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పదునాలుగవ వచనము చూడండి. ఆఖరి వచనం హెబ్రీ ఐదు పద్నాలుగు. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత అభ్యాసము చేత మేలు కీడులను వివేచించగలిగిన, వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు. ఇది వయసు వచ్చిన వాళ్ళ లక్షణం. జ్ఞానేంద్రియాలు ఏంటో చెప్పండి. కళ్ళు, నాలుక, చెవి, ముక్కు, చర్మము, ఇవి అభ్యాసము చేత, సాధకము చేత, బై ప్రాక్టీస్, అభ్యాసము చేయుట చేత కళ్ళు చూసే దృశ్యములు మంచివో చెడ్డవో, మనము చూసే దర్శనములు దేవునివో సాతానువో, మనకొచ్చే అభిప్రాయాలు ప్రత్యక్షతలు వాక్య సారాంశమై ఉన్నవో దేవునికి వ్యతిరేకమై ఉన్నవో కనబడగానే తెలుసుకుని ఆ పరిపక్వత నీకు ఉండాల. ఏదో దర్శనం వచ్చింది, కళ వచ్చిందని కొట్టుకులాడి ఏట్లో కొట్టుకుపోవడం కాదు. ఎన్నో వస్తాయండి దర్శనాలు, అందులో మేలు కీడులు వివో వివేచించాలి. ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఎన్నో ప్రేరేపణలు వస్తాయి, అందులో ఏది మేలు ఏది కీడు వివేచించాలి. ఎన్నో స్వరాలు వినబడతాయి, ఏది దేవునిది, ఏది నా సొంత అభిప్రాయము, ఏది నన్ను తప్పుదారి పట్టించే సాతాను యొక్క స్వరం. వివేచించలేకపోతే నీవు డైరెక్ట్గా వెళ్ళి గోతిలో పడతావు. గలతీ పత్రికలోనికి రండి. వయస్సు లేని విశ్వాసులు ఏం చేస్తున్నారో చూడండి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మీరు బాగుగా పరుగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మను ఎవడడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మను పిలుచుచున్న వాని నుండి కలుగలేదు. ఈ ప్రేరేపణ మిమ్మల్ని పిలుస్తున్న వాడిని బట్టి కలగలేదు.
గలతీయులకు ఒక ప్రేరేపణ వచ్చింది, అది దేవునిదే అనుకున్నారు, యేసునాథుడే మాట్లాడాడు అనుకున్నారు, పరిశుద్ధాత్మే చెప్పాడు అనుకున్నారు. కానీ కాదంటున్నాడు పౌలు. రే, మీకు వచ్చిన తలంపు దేవునిది కాదు, అంత బ్లైండ్గా ఫాలో అవ్వకండి అంటున్నాడు పౌలు. మరి వాళ్ళకెందుకు అర్థం కాలేదు? ఎందుకు అర్థం కాలేదు? మేలు కీడులను వివేచించుటకు వారి జ్ఞానేంద్రియములు ఇంకను సాధకము చెయ్యబడలేదు. That is the problem. నోరున్నోడల్లా బోధకుడు, ఏదో కాస్తో కూస్తో ఇంగ్లీషు తెలుగు తెలిసినోడల్లా నేను ఒక నాయకుణ్ణి, నేను ఒక సంస్కర్తనని ఫీల్ అయిపోకండి. మీ తలకాయలో పుట్టే ఆలోచనలు బోల్డ్ అని ఆలోచనలు, సైతాన్ గాడు పుట్టించే ఆలోచనలు. అది వివేచించే వయస్సు నీకు ఇంకా రాకపోతే, దేవుని కొరకు పోరాడుతున్నాను అనుకుంటూనే దేవునికి వ్యతిరేకంగా పోరాడుతుంటావు. దేవుని కొరకు సేవ చేస్తున్నానని భ్రమలో బ్రతుకుతూనే దేవుని కార్యాలు పాడు చేస్తూ ఉంటావు. నీ జ్ఞానేంద్రియములు ఇంకా సాధకం కాలేదు. సత్యాన్ని చూసి అసత్యం అనుకుంటున్నావు, అబద్ధాలను తీసుకొచ్చి సత్యమని ప్రకటిస్తున్నావు. ఎందుకంటే నీకు ఇంకా మెచ్యూరిటీ లేదు. మెచ్యూరిటీ లేనటువంటి బోధకులు ఒక మెచ్యూరిటీ ఉన్న సంఘాన్ని ఎలాగ తయారు చేస్తారండి? నాకు తెలియక అడుగుతానా. బోధకుడికి పరిపక్వత లేదు, బోధకుడికి జ్ఞానేంద్రియాలు సాధకం చేయబడలేదు. వీడి యొక్క బోధనలో జ్ఞానేంద్రియాలు సాధకము చేయబడ్డ పరిపక్వమైన విశ్వాసులు ఎలా తయారవుతారు? యథా రాజా తథా ప్రజ, యథా గురువు తథా శిష్య. అలాగే బోధకుడు గారికి అన్ని అవయవాలు ఇంకా సాధకం కాలేదు కనుక అట్లాంటి విశ్వాసుల్నే తయారు చేస్తాడు. ఆఖరణ వీళ్ళు సిద్ధపాటు లేని, బుద్ధి లేని కన్యకలుగా తలుపు తట్టి భంగపాటు పొందుతారు. జాగ్రత్త. Main line churches, organized Christian churches కొన్ని చోట్ల సత్యానికి అడ్డుబండగా నిలబడుతున్నాయి అని ఆ మెయిన్ లైన్ చర్చెస్లో నుండి బయటకు వచ్చేసి మోడర్న్ ఫెలోషిప్స్ కొన్ని తయారైనాయి. పెంతకోస్తు, హెబ్రోను, లేమెన్స్, ఇంకా ఏసన్న గారి ఫెలోషిప్, ఓఫీర్ గారి వాళ్ళ ఫెలోషిప్, ఇలాగ తయారైనాయి. మెయిన్ లైన్ చర్చెస్ ఉన్నాయి చూశారు, మార్టిన్ లూథర్ ద్వారా లూ అందరూ తయారవుతున్నారు. మెయిన్ లైన్ చర్చెస్ నుండి కాదు, వీళ్ళలో నుంచే ప్రతి ఒక్కడికి నోరు వచ్చేసింది కనుక కోరహులాగా మాట్లాడుతున్నారు. మెయిన్ లైన్ చర్చెస్లో ఏం జరుగుతుంది తెలుసా? ఎవడు పడితే వాడు బోధకుడు కావడానికి వీల్లేదు. నువ్వెంత పండితుడు అయినా కానీ నువ్వు కోర్సు ఒకటి చదవాలి, పెద్దలు నిన్ను ఆమోదించాలి, ఆ తర్వాత పులిపిటెక్కాలి, అప్పుడే నువ్వు బోధ చెయ్యాలి. మరి ఇప్పుడు ఈ రివైవల్ ఫెలోషిప్స్ అలా కాదుగా, ఎవడికి నోరుంటే వాడు బోధకుడు. కనుక ప్రత్యక్షత లేని వాళ్ళు, అవయవాలు ఇంకా పెరగను లేని వాళ్ళు, మెచ్యూరిటీ లేని వాళ్ళు అందరూ బోధకులు బోధకులు బోధకులు. ప్రతి ఒక్కడు అంత కాకిగోల తయారైపోయి ప్రతి ఒక్కడు మాట్లాడేవాడే మాట్లాడేవాడే. ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడాలి అని దేవుడు చెప్తే, ఇప్పుడు ఈ చర్చెస్లో మెయిన్ లైన్ వదిలేసి ఈ మామూలు ఫెలోషిప్స్లో అందరూ మాటలాడుటకు వేగిరపడుచున్నారు. ప్రతి ఒక్క ఇలాగ క్రీస్తు సంఘమంతా గలిబిలి గలిబిలి గలిబిలిగా తయారైపోయింది. ఎఫెసు పట్టణములో కొందరు ఈలాగు కొందరు అలాగు కేకలు వేయుచున్నారు. అంత పట్టణమంతా పెద్ద గలిబిలిగా ఉన్నది. తాము ఎందుకోసం